ఇడ్లీ. మీరేం తిన్నారు? ధను సిస్టర్ టిఫిన్ చేశారా? రెండు సార్లు అడిగారు ధను సిస్టర్. ఈ పేరే బాగుందండి. ఇంకోసారి నిద్రపోతూ ఉంటా. నిద్రపోతున్నారా? మీ మనవడు నిద్రపోనిస్తున్నాడా చిన్నోడు? చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పని అవ్వదులేండి, అది గ్యారంటీ. ఇంకోసారి నిద్రపోతూ ఉంటారా ఒక్కోసారి? అమ్మగారు నమస్కారం అమ్మ, బాగున్నారా తల్లి అంటున్నారు. ఓబులు రెడ్డి అమ్మ, ఓబులు రెడ్డి గారు శుభోదయం, శుభ శుక్రవారం. ఓకే సిస్టర్ బాగున్నాను. బాగున్నాడు, చేతిలో ఉన్నాడా? అవునా, ఓకే ఓకే, చూసుకోండి పాపం పని అవదండి ఇంట్లో బాలింతరాలు ఉంటే పని అవుద్ది. ఓబుల్ రెడ్డి గారు టిఫిన్ చేశారమ్మా? ఓబుల్ రెడ్డి మరి పెద్దోరో చిన్నోరో నమస్కారం. టిఫిన్ చేశారా? ఇంకేంటి రత్న సిస్టర్ ఏం టిఫిన్ తిన్నారా? Okay sister bye. Okay okay, చూసుకోండి పని చూసుకోండి. టిఫిన్ తిన్నారా లేదా? ఇంకా హైడ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అంటు లైక్ చేయండి. స్టవ్ స్టవ్ గారు thank you stove గారు. ఒక్క నిమిషం ఉండండి స్టవ్ గారు. అయ్యి బాబా దేవుడా. పప్పు గారు స్టవ్ గారు thanks stove గారు, నీళ్ళు అయిపోయింది స్టవ్ గారు. స్టవ్ గారు thanks, నీళ్ళు అయిపోయి ఇంకా ఉంటాయనుకున్నాను. నా మొహాన పప్పు తగలేశారు అప్పుడు స్టవ్ స్టవ్ గారు thanks stove గారు. స్టవ్ గారు హాయ్ అండి. హాయ్ శ్యామల గారు. పప్పు పడేసారు పొయ్యి మీద అమ్మ. స్టవ్ గారు బాధపడుతున్నారా? దేవుడా స్టవ్ గారు ఎంత పని జరిగింది. నిజమే నీళ్ళన్నీ అయిపోయినాయి స్టవ్ గారు. దేవుడా నేను ఇంకా నేను ఎప్పుడు వెళ్ళినా అసలు ఉంటాయి నీళ్ళు అనుకున్నా. ఎవరికి కావాలి? నిన్న ఒక ఆయన వచ్చారనమాట, కాయ ఇరవై రూపాయలు అన్నారు. ఏంటండి బాబు అంత రేటు అన్న.
ఇంకో మీకు బేరం అది ఆర్డర్ కాబట్టి నేను ఇస్తా అని రెండు కాయలు ఇచ్చారు. ముప్పై ఎవరు కొనుక్కోలేదు. నేను అప్పుడు ఇప్పుడు చూడాలి కదమ్మా, అప్పుడప్పుడు చూడాలి నిజమే. అంటే ఎక్కువ నీళ్ళు వేసాను కదా, అయిపోయి అవ్వదనుకున్నా, అయిపోయింది. జగమే మాయ బ్రతుకే మాయ. Stove thanks stove. ఏం స్టవ్ అది? స్టవ్ బీడు స్టవ్వా? హాయ్ షాహుల్, ఏమైపోయాడబ్బా షాహుల్? గుడ్ మార్నింగ్ షాహుల్, ఎలా ఉన్నావమ్మా? కనపట్టలేదు షాహుల్, బిజీ బిజీ. అయ్యో మీ ఫ్రెండ్ ఏమయ్యాడు అడిగావా? ఫ్రెండ్ నిన్నేమో కలవరెత్తున్నాడా? సూర్య స్టవ్వా? మంచిదేనా కంపెనీ? తప్పిపోయినావా? ఏడ పోయినావు తప్పిపోయి? కోళ్ళు వెనకాల పోయినావా ఏటి? ఏదో డౌట్ వస్తుంది నాకు, ఏ కోళ్ళు తీసుకెళ్ళిపోయిందో ఏటో మా ఇద్దరు కూడా. తప్పిపోతామంటే అదే. ఇంకా సూర్య బ్రాండెడేనా? ఓకే అండి. స్టవ్ గారు, అమ్మ స్టవ్ గారికి సూర్య బ్రాండెడేనంట. అయితే షాహుల్ చెప్పాడు మంచిదే. చూడు సాహుల్ తప్పిపోయాడంట. శివనాగ వస్తే బాగుండు. వానరం కూడా మారిపోయిందా నూనె అయిన తర్వాత? ఎందుకంట పప్పు నన్ను ఒక గిన్నెలో పడేసిపోతే నేను నీళ్ళతో ఈత కొట్టి కొట్టి మాడిపోవాలి. కానీ ఈవిడ పిచ్చి పలకరించదు, వచ్చి పలకరించదు. చచ్చా రామ రామ, ఇదేదో బాగుంది.